మీలో ఎంతమందికి ఈ సొరకాయతోటి చేసే గారెలు ఇష్టమో కామెంట్ చేయండి. అదేవిధంగా సొరకాయతోటి మీకు నచ్చే రెసిపీ ఏంటో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ లేత సొరకాయతోటి కమ్మని గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. First of all welcome back to our channel ammathoakshitha. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. ఫస్ట్ అయితే సొరకాయలు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. నెక్స్ట్ దానిలో స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్రను అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఒక అల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం తురుముకున్న సొరకాయ లోపల బియ్యం పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మనకు ఇందులో మనము ఎక్స్ట్రా వాటర్ని అయితే యాడ్ చేయము. ఆ సొరకాయ తురుములో ఉండే వాటర్ తోటి మనం దీన్ని తడుపుకుంటాము. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సొరకాయలో ఉండే వాటర్ తోటే మనకి ఇది ముద్దలాగా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ పట్టవు. మీరు కావాలనుకుంటే చూసుకుంటూ పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఈ విధంగా గారెల్లాగా ఒత్తేసుకొని వన్ సైడ్ అయితే ఆయిల్ హీట్ పెట్టుకొని మంచిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గారెలను అందులో వేసేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. పైనుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడన్నా ఈ రెసిపీని ట్రై చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Please do subscribe ammathoakshitha.